పిత, పుత్ర, పరిశుద్ధాత్మనామమున ప్రభునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాడు మనం పునీత మోనికమ్మ గారి పండుగను కొనియాడుతున్నాం. ఈనాటి ధ్యానాంశం కన్నీటితో పరలోకాన్ని కదిలించిన తల్లి. మోనికమ్మ గారు క్రీస్తు శకం 331 ఉత్తర ఆఫ్రికాలో తగస్టే అనే పట్టణంలో జన్మించి ఉన్నారు. ఆమె తల్లిదండ్రులు దైవభక్తి కలిగిన తల్లిదండ్రులు కాబట్టి తమ కూతురిని కూడా దైవభక్తిలో మత ఆచారాలలో చక్కగా నడిపించి ఉన్నారు. ఈ రీతిగా మోనికమ్మ గారు దైవభక్తి కలిగిన ఒక కన్యకగా ఎదుగుతున్న సమయంలో 20 సంవత్సరాల వయసులోనే ఒక జమీందారు పెట్రీషియన్ అనే ఆయనకి ఇచ్చి పెళ్లి చేశారు. మోనికమ్మ గారు పెళ్ళైన మొదటిలోనే అనేక సమస్యలు ఎదుర్కొన్నారు. తన భర్త పెట్రీషియన్ మహాకోపిష్టి, వ్యసనపరుడు. ఆ రీతిగా ఆయన జీవిస్తుండబట్టి ఆదిలోనే హంసపాదు అన్నట్లుగా ఆవిడని తొలినాడే, పెళ్ళైన తొలి రోజే ఆవిడ్ని కొట్టి, అందరి ముందు కొట్టి అవమానపరిచి ఇంటిలోంచి వెళ్ళిపోవడం జరిగింది. అలాగైనప్పటికీ మోనికమ్మ చిన్ననాటి నుండి ప్రార్థనలో ఎదుగుతూ వచ్చింది కాబట్టి ఆత్మ నిగ్రహం కలిగిన స్త్రీగా నిలబడుతుంది. ప్రియులారా, మోనికమ్మ గారి యొక్క రహస్యము ఏంటంటే ఆమె ప్రతిరోజు ప్రార్థన విడిచిపెట్టేది కాదు. తన అత్తగారు పెట్టే బాధలు భరించేది, తన భర్త హింసించినా సరే ఓర్పుతో సహించేది. మొదటగా నిర్ణయం తీసుకుంది ఏమనంటే తన అత్తగారిలో మార్పు తేవాలని ప్రతిరోజు ఉదయాన్నే దేవాలయానికి వెళ్ళి పూజకి వెళ్ళేది. అంతేకాకుండా ప్రార్థనలు చేసేది, కీర్తనలు చదివేది, దాన ధర్మాలు చేసేది. ఈ రీతిగా పేద సాధులను ఆదుకునేది. ప్రియులారా, మోనికమ్మ గారు పునీతుల చరిత్రను తరచుగా చదువుతుండేవారు. మోనికమ్మ గారి జీవిత రహస్యం ఏంటంటే ప్రార్థన ద్వారానే విజయాన్ని సాధించగలమని ఆమెలో దృఢమైన నమ్మకం, ఓర్పు, సహనము, విశ్వాసములో దినదినము మోనికమ్మ వృద్ధి చెందేది. ఆ రీతిగా ఉన్న తర్వాత తొలిసారిగా పునీత అగస్టీన్ వారు జన్మించి ఉన్నారు. ఆ తర్వాత రెండవ కుమారుడు, కూతురు జన్మించడం జరిగింది. ప్రతిరోజు దేవాలయానికి క్రమము తప్పకుండా పూజకి వెళ్ళేది.
బైబిల్ కీర్తనలు చదువుతుండేది. ఈ రీతిగా ఆమె తన ఆధ్యాత్మిక జీవితంలో అంచెలంచెలుగా ఎదిగేది. తను ఒకటే నిర్ణయం తీసుకుంది. మొదటగా అత్తగారిలో మార్పు తెచ్చింది తన ప్రార్థన ద్వారా, తన చక్కని జీవిత విధానము ద్వారా, తన సహనము ద్వారా, తన విశ్వాసము ద్వారా అత్తగారిలో మార్పు తీసుకువచ్చిన తరువాత తన భర్త కొరకు 20 సంవత్సరాలు ఎడతెగకుండా ప్రార్థన చేసేది. ఆ రీతిగా ప్రార్థించిన తరువాత తన భర్తలో క్రమేణా మార్పు వచ్చేది ప్రియులారా. 20 సంవత్సరాల తర్వాతనే తన భర్త మారు మనసు పొంది జ్ఞానస్నానం స్వీకరించి ఉన్నాడు. అప్పుడు ఆవిడ ఎంతగానో సంతోషించింది. సో 20 సంవత్సరాలు తను చేసిన కన్నీటి ప్రార్థన, ప్రతిరోజు ప్రభువుని అడిగేది, ప్రభు ఈ కష్టాలను సహించగలిగే శక్తినిమ్మని అడిగేది. ఈరోజు మన క్రైస్తవ జీవితంలో చిన్న చిన్న కష్టాలు ఎదురైతే చాలు, దేవుడు నాకెందుకు ఈ కష్టాలు ఇవ్వాలి, నాకే కష్టాలు రావాలా, ఈ శోధనలన్నీ నాకే రావాలా అంటూ మనం దేవుని మీద అపనమ్మకాన్ని వ్యక్తం చేస్తుంటాం, దేవుని ఆలయానికి వెళ్ళడం మానేస్తుంటాం. కానీ మోనికమ్మ గారిలో ఉన్న ఔన్నత్యం ఏంటంటే ప్రతిరోజు ప్రార్థన చేస్తూ సహనం కలిగి, దైవభక్తి కలిగి, ఆత్మ నిగ్రహం కలిగిన ఇల్లాలు. ఆమె 20 సంవత్సరాలు చేసిన కన్నీటి ప్రార్థన తన భర్తలో మారు మనసు తెచ్చింది, తన కుమారుడిలో మారు మనసు తెచ్చింది ప్రియులారా. కావున ప్రార్థన ద్వారా, తన కన్నీటి ప్రార్థన ద్వారా గొప్పగా తన సంసారాన్ని తీర్చిదిద్దుకోగలిగింది. అందుకే మనం ఈనాడు మోనికమ్మ గారి పండుగను కొనియాడుతున్నాం. ఈనాడు ఎంతమంది తల్లిదండ్రులు తమ బిడ్డల కొరకు కన్నీటితో ప్రార్థిస్తున్నారు? ఎంతమంది స్త్రీలు, వివాహితులైన స్త్రీలు ఎంతమంది తమ భర్తల కొరకు ప్రార్థించగలుగుతున్నారు? ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకుందాం. కన్నీటితో పరలోకాన్ని కదిలించిన తల్లి పునీత మోనికమ్మ గారు మనందరికీ ఆదర్శం కావాలి. ఆమెనే మనం ఆదర్శంగా తీసుకుంటూ మన కుటుంబాలను తీర్చిదిద్దుకుందాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.